ఈరోజు గల్ఫ్ గృహ కార్మికుల ఎన్ఆర్ఐ ఫౌండేషన్ ప్రెసిడెంట్ గారైన వేమన శివాజీ శివాజీ గారి పెళ్లి రోజు సందర్భంగా రెండు కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. ఒకటి దింపు కార్మికులు అయిన రాజ్కుమార్ గారికి, మరొకటి అలాగే లక్వారం ముసుకుడి రెండు కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుంది. ఇరవై వేల రూపాయలు సం-, సం-, సమకూర్చి ఇవ్వడం జరిగింది. ఇరవై రూపాయలు సమకూర్చిన పే-, ఆర్థిక సాయం అందిస్తున్న పేరు చదువుతున్నాను. నక్క ప్రభావతి గారు, యువి మెరక, ప్రగతి నగర్. సొప్పల నీలావతి గారు, ఇజ్రాయిలు, అప్పనరావు లంక. చింతా వినీత్ గారు, సైనిపల్లి, చింతావారు, కాలువగట్టు. నక్కా ప్రభాకర్ గారు, యువి మెరక, ప్రగతి నగర్. మత్తా గోపి గారు, అమలాపురం దగ్గర నేదునూరు గ్రామం, పెద్దపేట. నక్కా జోసెఫ్ బుజ్జి గారు సౌదీ అరేబియాలో ఉంటారు, నర్సాపురం, చర్చిపేట. చవాక నాగ నాగార్జున గారు, Lakkavaram seventh church road. Dondapati Raju గారు, బోడపల్లి కోళ్ళవారి సెంటర్. రాపాక హిమాలయన్ గారు, Lakkavaram seventh church road. Pindi Venkatrao గారు చిన్నబ్బాయి, పిండి రాజు గారు, దుబాయ్, మోరు గ్రామం. ఫౌండేషన్ క్యాషియర్ బొందా ప్రభావతి గారు, పాలకొల్లు దగ్గర పోటవల్లి గ్రామం. ఫౌండేషన్ సెక్రటరీ జిల్లీల జయరాజు గారు, మోరిపూడి గ్రామం, క్రీస్తు సంఘం. ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ గారు గంటా శేఖర్ గారి భార్య మెర్సీ గారు, అంతర్వేదిపాలెం గ్రామం, మధ్య గ్రూపు. ఫౌండేషన్ ప్రెసిడెంట్ వేమన శివాజీ గారు, మోరిపూడి గ్రామం, అట్టిపల్లి వారి అబ్బాయి. ఫౌండేషన్ వ్యవస్థాపకులు తెన్నేటి విక్టర్ గారు భార్య మరియమ్మ గారు, మోరి గ్రామం. ఈ రెండు సా-, కార్యక్రమాలకు అందజేసిన వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ము-, మనకి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మాజీ మంత్రివర్యులు, అలాగే రాజోలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గారైన గొల్లపల్లి సూర్య గారికి వారి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా శివరాత్రి నా మర్చిపోయిన సారీ సార్, ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను మీకు. అలాగే ఇంగారు రెడ్డి, లక్ష్మణ్ రెడ్డి వారందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అనుకోని విధంగా యాండ్ర శ్రీను అనే ఆయన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. రేపు ఆయన యొక్క
దీని మీద సెపరేట్ కనిపిస్తుంది పందులు కూడా
ఆరాధన కూడికండి రేపు. దాని నిమిత్తం గంటా శేఖర్ గారు వారి ఫ్యామిలీ ఉంచడం జరిగింది. ఆ ఆర్థిక సహాయం కూడా మన మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్ష ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యరావు గారి చేతుల మీదుగా ఇవ్వాలన్న ఉద్దేశంతో మొదటగా అందరికీ నమస్కారం.
ఫొటోస్ కూడా
అందరి కోసం ఒక్కరు, ఒక్కరి కోసం అందరూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. పరలోక పరోపకారుల సైన్యం గల్ఫ్ గృహ కార్మికుల హెల్పింగ్ హ్యాండ్స్ ఎన్ఆర్ఐ ఫౌండేషన్ Kuwait వారు ఉభయ గోదావరి జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు వివరాల్లోకి వెళ్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం వివి మెరక రావడానికి ముఖ్య కారణం యాండ్ర శ్రీను, విక్టర్ శ్రీను అని కూడా అంటారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ నాలుగు రోజుల క్రితం మరణించడం జరిగింది. నిరుపేద కుటుంబం, పెద్ద దిక్కులేని, సొంత ఇల్లు కూడా లేని స్థితిలో కుటుంబం ఉన్నది. ఈ విషయాన్ని N R I foundation president vice president Ganta Sekhar గారు అత్తగారైనటువంటి మన నక్కా ప్రభావతి గారు నక్కా ప్రభావతి గారు ప్రభావతి గారు శేఖర్ గారికి తెలియజేయగా వెను వెంటనే కుటుంబ సభ్యులు సంప్రదించి పదకొండు వేల రూపాయలు ఆర్థిక సహాయం సమకూర్చడం జరిగింది. వారి పేరు నక్కా ప్రభావతి గారు, ప్రగతి నగర్. కొడుకు నక్కా ప్రభాకర్, కోడలు నక్కా కుమారి, కూతురు గంటా మెర్సీ, అల్లుడు N R I foundation vice president Ganta Sekhar గారు, అంతర్వేది మధ్య గ్రూప్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు తెన్నేటి ఫిలిప్ గారు, మోడీ అంబేద్కర్ నగర్. ఈ కార్యక్రమానికి పెద్దలుగా వచ్చేసిన వారికి, నక్కా ప్రభావతి గారి కుటుంబాలకి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తున్నాం. ఈ యొక్క అమౌంట్ కూడా ప్రభావతి గారు అలాగే సూర్యరావు గారి చేతుల మీదుగా మన అబ్బాయికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. ప్రభావతి గారు.